వరుణ ప్రకాశము అనేటటువంటి యజ్ఞాన్ని ఈ ఆషాఢ మాసంలో చేసేటటువంటి వారు. అందులో ఈ చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢంలో వచ్చే ఏకాదశి వరకు ఉండే ఈ కాలంలో
నమస్తే గురుగారు.
నమస్కారం అబ్బాయి.
గురుగారు, ఆషాఢ పౌర్ణమితో పాటుగా ఆషాఢంలో వచ్చే ఏకాదశి కూడా ఎంతో ప్రాశస్త్యం ఉంది. తొలేకాదశిని కూడా అంటారు. అసలు ఆషాఢంలో వచ్చే ఏకాదశిని తొలేకాదశిని ఎలా అంటారు, ఎందుకంటారు?
ఆషాఢ మాసం అసలు ఆ పేరు ఎలా వచ్చిందో తెలిస్తే ఏకాదశి తొలి ఏకాదశి ఎందుకు మారింది అని కూడా తెలుస్తుంది. పూర్వాషాఢ, ఉత్తరాషాఢ అనే నక్షత్రాల మండలాల సమీపంలో పౌర్ణిమ నాటి చంద్ర సంచారం ఉన్న కారణం చేత ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు. ఒకనాటి కాలంలో, ఇప్పుడు కూడా మూడే కాలాలు ఉంటాయి, ఎండాకాలం, వానాకాలం, చలికాలం.
వానాకాలం, చలికాలం.
ఈ కాలాలు చైత్రమాసం, ఆషాఢ మాసం, ఆశ్వీజ మాసం అనేవి ప్రాతిపదికగా మారుతూ ఉంటాయి. ఈ మూడు కాలాలలో కూడా వరుణ ప్రకాశము, శాకమేధము, అలాగే స్థాళీపాకము అనే యజ్ఞాలను పూర్వం చేసేటటువంటి వారు. ఈ మూడు చైత్రం, ఆషాఢం, ఆశ్వీజం ఈ కాలాలలో ప్రధానమైన ఆహారానికి సంబంధించినటువంటి మార్పులు జరిగేవి. ఆషాఢ మాసంలో పంటలకు ఆరంభం, ఆశ్వీజ మాసంలో పంటలు అందడం, చైత్ర మాసంలో ఆ పంటలు అయిపోవడం.
అవును, కోతలకు వస్తూ ఉంటారు,
ఈ మూడింటికి సంబంధించి ఇలా వరుణ ప్రకాశము అనేటటువంటి యజ్ఞాన్ని ఈ ఆషాఢ మాసంలో చేసేటటువంటి వారు. అందులో ఏకాదశి వర్షారంభ సూచనగా అష్టమి తర్వాత వచ్చే ఏ ఏకాదశికి అయినా కూడా మనం ఉపవాస వ్రతం పాటించాలి. ఈ చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢంలో వచ్చే ఏకాదశి వరకు ఉండే ఈ కాలంలో భూమి మండిపోయినంత వేగంతో వేడిగా ఉండడంతో ఒక్కసారిగా వర్షాలు పడి ఇందులో ఉండే పూర్వం ఉన్న విత్తనాలు అలా ఫలీకరించడంతో, మొలకెత్తడంతో వచ్చే ఆకులు విషతుల్యం అయి ఉంటాయి, తినకూడదు.
మొలకెత్తిపోయి.
కాబట్టి ఏకాదశి ఉపవాసం, ఆషాఢమాసం నియమాలతో కూడుకున్న చాతుర్మాస్య వ్రత నియమాలతో మొదటి ఈ నెలలో ఆకుకూరలు తినకపోవడం, వాటిని పశువులకు గ్రాసంగా ఇవ్వడం, ఏరువాక అనంతరం భూమిని దున్నే ప్రయత్నాలు ఈ ఆషాఢంలో కొనసాగించడంలో వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి కొండలను పూజించడం, చెట్లను పెంచే ప్రయత్నం చేయడం, ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడడం, ప్రకృతిలో అమ్మను చూడడం. ఈ నేపథ్యంలో అమ్మతో పాటుగా అయ్యవారు కూడా ఉంటారు కాబట్టి లక్ష్మీదేవితో పాటుగా విష్ణువు, పార్వతితో పాటు శివుడు అర్చన ఇరువురికి కలిపి చేయాలి కనుక అంతా ఒకటి రెండు కాదు అనే నేపథ్యంలో విష్ణువుకు ప్రీతికరంగా ఏకాదశి నాడు ఉపవాస వ్రతం పాటించడం, శయన ఏకాదశి. ఇక నుంచి నాలుగు నెలల పాటు చాతుర్మాస్య వ్రత దీక్ష, అలాగే ఆరు నెలల పాటు దక్షిణాయనం కూడా ఏర్పడి ఉండడంతో నెమ్మది నెమ్మదిగా పగటి కాలం తగ్గుతుంది, రాత్రికాలం పెరుగుతుంది. పగటి కాలం తగ్గడంతో విష్ణువు నిద్రపోతాడు అని మన పురాణాలు కథలు చెబుతూ మనలో ఉండే చైతన్యం సుప్త అవస్థకు చేరుకుంటుంది. చైతన్యం తగ్గుతుంది, బద్ధకం పెరుగుతుంది. రాత్రి పెరగడంతో వ్యాధులు పెరుగుతాయి, మరణాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక ఈ కాలమంతా భజనలు, దీపారాధనలు, ఉపవాసాలు, జాగరణలు ఈ కాలమంతా ఆరంభం చేయడం కోసం మొదటి రోజు ఏకాదశి, అదే తొలి ఏకాదశి.
ఆధ్యాత్మికంలో ఎక్కువ తొలి ఏకాదశి.
విష్ణు శయన ఉత్సవం అన్న పేరిట సంప్రదాయంలో ఈ రోజున పడుకునే నిమిత్తమే వినియోగించేటటువంటి దుప్పట్లు, గలీబులు, మంచాలు, లేక కప్పుకునే వస్త్రాలు ఇత్యాదులు ఏమైనా కూడా బీద సాధలకు అవసరంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఉపవాస వ్రతం ఆరంభించాలి. ఇది tholi ekadasi ఉద్దేశ్యం, నేపథ్యం, అవసరం, ఆచారం. ఇది సంగతి.
అయితే గురుగారు ఇంకొక ప్రశ్న, tholi ekadasi నాడు ఎక్కువగా పేలాలతో పదార్థాలు చేసి నైవేద్యం చేస్తుంటారు, అది ఎందుకు?
ఇందాక వైదిక పరమైన పేరు చెప్పాను, వరుణ ప్రకాశము అని.
అవును,
ఈ వరుణ ప్రకాశము అనేటటువంటి నేపథ్యంలో మనకు ఇప్పుడు ఆహారం లేదు. ఇప్పుడంతా వ్యవసాయాన్ని దుక్కి దున్నడం, వరుణదేవుడి ఆశీర్వచనం కోరి ఎప్పుడు వర్షాలు ఇంకా బాగా పడతాయా అంటూ ఆకాశం వైపు చూడడం, పశువులకు గ్రాసాన్ని అందించడం, మొలకెత్తే ఆకుకూరలను పశువులకు అందించడం, ఇందులో విత్తన రూపంలో ఉన్న పూర్వం మన వద్ద ఉన్నటువంటి ధాన్యాన్ని కొంత జొన్న పేలాలు, నిల్వ పదార్థాలను పేలాలుగా సత్తుపిండిగా మార్చుకొని, అందుకే మనతో పాటుగా పాములకు జొన్న పేలాలు, వరి పేలాలు, జంతు జీవజాలానికి వరి పేలాలు, జొన్న పేలాలు వీటిని వినియోగించడం.
నిలవ పెట్టుకునేవారు. అవును,
వరుణ ప్రకాశం అనేటటువంటి ఈ యజ్ఞంలో వినియోగించేటటువంటి హవిస్సు చెరువు కూడా ఈ పేలాలే సమర్పించాలి.
అవునవును.
లాజ అన్న పేరిట వీటితో యజ్ఞం చేయాలి. యజ్ఞం అంటే చతుష్కోణాకారంలో ఇటుకలు పేర్చి అందులో అగ్నిహోత్రం ఉంచి స్వాహ అన్నప్పుడు వేయడమే యజ్ఞం కాదు. ఆకలితో ఉన్న ఏ జీవికి, ఏ ప్రాణికి ఆహారం అందిస్తే కూడా అది కూడా యజ్ఞమే అవుతుంది. పంచవా ఏతే మహాయజ్ఞ సతతి ప్రతాయంతే సతతి సంతిష్టంతే దేవయజ్ఞ. చాలా వైదికపరమైన ఆచారాలు చాలా ఉన్నాయి. అందులో ఇది కూడా యజ్ఞమే. భూత యజ్ఞో, మనుష్య యజ్ఞో, బ్రహ్మ యజ్ఞ. కాబట్టి యజ్ఞం అన్న పేరిట పేలాలను సమస్త జీవకోటికి కూడా అందించాలి. అందుకోసమే ఆషాఢ మాసం మొదలుగా శ్రావణ మాసంలో కూడా, భాద్రపదంలో కూడా, కార్తీకం వరకు పేలాలు, సర్పాలు, పూజలు చేస్తూ ఉంటాంగా.
అచ్చా, ప్రకృతికి ఆహారం అందించడం అన్నమాట.
అది సంగతి.
నమస్తే గురుగారు.
శుభమస్తు.